ఈరోజు All India S C S T B C Minority United Forum మా బహుజనుల అందరి ఆధ్వర్యంలో మేము సావిత్రిబాయి పూలే గారికి ఈ రోజు పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. అట్లాగే కొంతమంది సీనియర్ టీచర్స్ ని కూడా మేము ఇక్కడికి పిలిచి వారికి కూడా సన్మాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అట్లా ఎందుకంటే ఈ రోజు మన భారతదేశంలో ఏదైతే బడుగు బలహీన వర్గాల భవిష్యత్తుల కోసం జీవితాలని త్యాగం చేసిన త్యాగమూర్తుల ఒక కష్టాన్ని కనుమరుగు చేసే పరిస్థితిని ఈ రోజు చూస్తున్నాం. జ్యోతిరావు పూలే గారి గురించి, సావిత్రిబాయి పూలే గారి గురించి ఈ రోజు మొట్టమొదట భారతదేశంలో ఉపాధ్యాయురాలుగా వచ్చి ఎంతో మంది బడుగు బలహీన ఆడబిడ్డలకి అక్షర జ్యోతులు వెలిగించిన మహాతల్లి గురించి ఈ రోజు కనుమరుగు చేస్తా ఉన్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఈ రోజు పాఠ్య పుస్తకాలలో వారి యొక్క చేసిన సేవలను కూడా కనుమరుగు చేసేశారు. ఎక్కడ కూడా పుస్తకాలలో వారి గురించి పాఠాలే లేవు. ఇది ఎంత దుర్మార్గమైన పరిస్థితో ఈ రోజు అందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి. ఏదైతే రాజ్యాంగాన్ని సృష్టించిన మహానుభావుడు అంబేద్కర్ గారి గురించి అవమానకరంగా మాట్లాడటం, జ్యోతిరావు పూలే గారి, సావిత్రిబాయి పూలే గారి ఉనికి లేకుండా చేయటం, ఇది దుర్మార్గం అని చెప్పని ఈ దుర్మార్గాన్ని మేము ఖండిస్తున్నా. బహుజనులందరం కూడా కలిసి ఈ రోజు మా డిమాండ్ ఏంటంటే ప్రతి విద్యాలయాల్లో సావిత్రిబాయి పూలే గారి చిత్రపటాలు ఉండాలి. ప్రతి పాఠ్య పుస్తకాలలో ఆ ఒక జీవిత త్యాగం ఏ రకంగా ఈ భారతదేశానికి వాళ్ళ జీవితాలను త్యాగం చేశారో అవన్నీ కూడా పాఠాల రూపంలో రేపటి పౌరులకి ఖచ్చితంగా తెలియపరచాలి. అట్లాగే ప్రతి కార్యాలయంలో అంబేద్కర్ గారి ఫోటోలు, పూలే గారు, సావిత్రిబాయి గారి చిత్రపటాలని ఖచ్చితంగా పెట్టాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలా లేని పక్షంలో మేమే అన్ని కార్యాలకి వెళ్తాము, మేమే అన్ని పాఠశాలలకు వెళ్తాము, అక్కడ మేమే స్వయంగా చిత్రపటాలను అందిస్తాం. వీలైతే పిల్లలకి సావిత్రిబాయి పూలే గారి గురించి, జ్యోతిరావు పూలే గారి గురించి వారి జీవితాలను కూడా మేము చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తున్నాం.
పైకి పోండి, పైకి పోండి, మీరు పైకి వెళ్ళండి, పైకి వెళ్ళండి. ఓ అల్తాబాయ్, చెప్తే వినవు నువ్వు.
జోహార్ జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జోహార్ జ్యోతిరావు పూలే.
జోహార్.
సాధిస్తాం, సాధిస్తాం సావిత్రిబాయి పూలే గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం సావిత్రిబాయి పూలే గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం సావిత్రిబాయి పూలే గారి ఆశయాలను. చదువుల తల్లి జోహార్, చదువుల తల్లి, చదువుల తల్లి, చదువుల తల్లి, చదువుల తల్లి.